హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వచ్చేసరికి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, వచ్చేది శ్రావణ శుక్రవారం, Varalakshmi vratham కూడా చేసుకుంటారనమాట. అయితే ఈ వరలక్ష్మి వ్రతానికి ఏం ప్రసాదాలు పెట్టాలి, నైవేద్యంగా ఏం చేయాలని చెప్పి మనం ఆలోచిస్తుంటాం కదా. నేనైతే Badam halwa చేద్దాం అనుకుంటున్నాను. ఆ Badam halwa మీకు కూడా చూపిస్తాను. పక్కా కొలతలతో ఈజీగా ఎలా చేసుకోవచ్చో నేను చేసి చూపిస్తానండి. అదే విధంగా మీరు చేసుకోండి. అయితే అమ్మవారికి పెట్టిన తర్వాత ఆ నైవేద్యాన్ని రుచి చూడండి, అసలు ఎంత రుచిగా ఉంటుందండి. అంతా కూడా భగవంతుడి లేలే అనుకుంటాను నేను. ఎక్కడైనా ప్రసాదాలు చూడండి ఎంత రుచిగా ఉంటాయో. ఆ అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన తర్వాత తింటే అద్భుతమైన రుచి వస్తుందండి. అదంతా భగవంతుడి కృపే అన్నమాట. ఇప్పుడు పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో ఈజీగా సింపుల్గా నేను చేసి చూపిస్తాను, చూసేసేయండి. అయితే ఒక్క మాట అండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు అయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే వచ్చేసేయండి వీడియోలోకి. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఆ గిన్నెలో సగం వరకు వాటర్ తీసుకున్నాను. అలాగే ఒక్క కప్పు బాదం తీసుకున్నాను. మీరు ఎంత చేయదలుచుకున్నారో దాన్ని బట్టి కప్పు తీసుకోండి. కొలతకి ఒకే కప్పు పెట్టుకోండి, ఒకే సైజు కప్పు అన్నమాట. ఇదిగోండి, నేను ఈ సైజు కప్పు తీసుకున్నాను. ఈ నీళ్లు బాగా మరగాలి. ఇదిగోండి, నీళ్లు ఈ విధంగా మరగాలి. మరిగిన తర్వాత మనం ఈ బాదం పప్పు ఇందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒక్క పది నిమిషాలు ఉడికించుకుందాం. ఎందువల్ల అంటే అండి, ఇట్లా ఈ వేడి నీళ్ళలో ఉడకటం వల్ల మనకి ఆ పొట్టు అనేది బాగా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, పది నిమిషాలు అయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఈ వేడి నీళ్ళన్నీ వంపేసుకొని ఇందులో చన్నీళ్ళు పోసుకుందాం. ఇదిగోండి, ఒక గిన్నెలో ఈ విధంగా వేసుకొని ఇవి వేడి తగ్గే వరకు చన్నీళ్ళలో కొద్దిసేపు ఉంచుకుందాం. ఇదిగోండి, నీళ్ళల్లో బాగా చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ పొట్టు ఒలిచి పెట్టుకుందాం. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. అన్నీ కూడా ఈ విధంగా పొట్టు ఒలిచి పెట్టేసుకుందాము.
ఇదిగోండి, ఇట్లా అన్నా కానీ బాగా వచ్చేస్తుంది అన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా ఒలిచి పెట్టుకున్న బాదంని మనం మిక్సీలో పేస్ట్ మాదిరిగా చేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం పాలు పోసుకొని ఇంకొంచెం మెత్తగా చేసుకుందాము. అయితే ఇందాక బాదం పప్పు ఈ కప్పుతో తీసుకున్నాం కదండి, ఇదే కప్పు కొలతతో ఒక కప్పు పాలు తీసుకోవాలి. అందులో ఇప్పుడు సగం ఈ పేస్ట్లో పోసుకొని మిక్సీ పట్టుకుంటాను. ఇంకొక అరకప్పు పక్కన ఉంచాను. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని దీన్ని ఒక బౌల్లోకి మార్చుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని అందులో నెయ్యి పోసుకోండి. నెయ్యి వచ్చేసరికి నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోండి. అందులో రెండు స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అదిగోండి, బొంబాయి రవ్వ ఆ విధంగా వచ్చిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న బాదం పేస్ట్ను వేసుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసరికి మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. ఈ నేతిలో బాగా ఇట్లా కలదిప్పుకుంటా కలుపుకుందాం. అడుగు అంటకుండా చూసుకోండి అమ్మా. ఇదిగోండి, ఇందాక అరకప్పు పాలు తీసుకున్నాం కదా, మిగిలిన అరకప్పుని ఈ బాదం పేస్ట్లో వేసుకొని బాగా కలుపుతూ వేయించుకుందాం. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమే ఉండాలి, హై ఫ్లేమ్ పెట్టుకోవద్దమ్మా, అడుగంటుద్ది. ఇదిగోండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలి, అడుగు అంటకూడదు. ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా కలిపిన తర్వాత మనం పంచదార యాడ్ చేసుకోవాలి. పంచదార వచ్చేసరికి కొలత ముప్పావు కప్పు తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే బాదం పప్పు, పాలు ఇవన్నీ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార కొలత. బాగా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే గనక కప్పు వేసుకోవచ్చు, కానీ ముప్పావు కప్పు వచ్చేసరికి కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి, పంచదార కరిగిన తర్వాత మనం నెయ్యి వేసుకుంటూ తిప్పుకుందాం. ఈ నెయ్యి అంతా లాగేస్తుంది అనమాట.
నెయ్యి వచ్చేసరికి ఒక్క కప్పు తీసుకోవాలి. ఇదిగోండి, ఏడెనిమిది బాదాన్ని ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని నేతిలో వేయించి పెట్టుకున్నాను, అవి వేసుకుంటున్నాను. అలాగే పాలల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు ఇది కూడా వేసుకోవాలి. ఇప్పుడు మరొక్కసారి కలుపుదాం. దగ్గరకు వచ్చేసిందండి. ఇంకా కొద్దిసేపు ఉంటే మనకు Badam halwa రెడీ అయినట్టు అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు మిగతా నెయ్యి కూడా వేసేసుకొని కలుపుకుందాం. అన్నీ ఒకటికి ఒకటండి కొలత. పంచదార ఒక్కటే ముప్పావు కప్పు. ఇదిగోండి అమ్మా, దగ్గర పడుతుంది. నెయ్యి ఈ విధంగా తేలుతూ ఉందన్నమాట చూడండి. అయితే ఇది అడుగు పట్టకుండా ముందు కలబెట్టుకోవటం ముఖ్యం అన్నమాట. ఎందుకంటే ఈ బాదం పప్పు అనేది ఎమ్మటే అడుగు పట్టేస్తుంది. అందుకని చెప్పి మీరు జాగ్రత్తగా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి నెయ్యి ఏ విధంగా వదులుతుందో. మీకు అవసరం అనుకుంటే ఈ నెయ్యి ఈ విధంగా ఉంచుకోండి, లేదనుకుంటే ఈ నెయ్యి తీసేసి వేరే దేంట్లోకైనా వాడుకోవచ్చు అన్నమాట. కానీ నెయ్యి అనేది ఈ బాదం వేగటం కోసం కావాలి. ఇదిగోండి దగ్గర పడుతుంది. ఇంకొక నిమిషం ఈ విధంగా కలిపేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి Badam halwa రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాము. నాకు వచ్చేసరికి ఇదిగోండి మరలా హాఫ్ కప్పు నెయ్యి మిగిలింది. అంటే వంపేసుకోమన్నాను కదా, ఆ వంపుకున్న నెయ్యి అన్నమాట ఇది. ఇది ఏదైనా స్వీట్లో వాడుకోవచ్చు మనం. ఈ హల్వాని వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూసారు కదండి Badam halwa ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీరు కూడా తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత తిని చూడండి, ఎంత రుచిగా ఉంటుందోనండి, అద్భుతంగా ఉంటుంది. సరే, రేపు అలాగే మీకు యూజ్ అయ్యే వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.